దీపావళి పండుగ అంటే చాలా ఇష్టం ఉన్న ఒక తాతయ్య కథ ఇది. పచ్చని పరిసరాలలో నివసించే హుట్ అనే తాతయ్యకు దీపావళి అంటే చాలా ఇష్టం. కానీ టపాసుల నుండి వచ్చిన పొగ మరియు చెత్త ఆయనకు బాధించేవి. ఈ సమస్యను పరిష్కరించాలని నిర్ణయించుకున్నారు. ఆయన పిల్లల దగ్గరకు వెళ్ళి చాలా టపాసులు కాల్చడం వల్ల గాలి కలుషితమై చాలా చెత్త మిగులుతుంది అని చెప్పారు. మాయా అనే తెలివైన అమ్మాయి అడగగా తాతయ్య అయిన సలహా ఇచ్చారు. ఎక్కువ దీపాలు, ముగ్గులు, ఆహారాన్ని ఆనందించండి. తక్కువ శబ్దం ఉన్న టపాసులు కాల్చిన తరువాత ఆ చెత్తనంతా శుభ్రం చేయండి. పిల్లలు ఆ ఆలోచనను పాటించారు. ఆ దీపావళి రాత్రి పొగ, చెత్త చాలా తక్కువగా ఉన్నాయి. మరుసటి రోజు ఉదయం పార్క్ ఎంతో శుభ్రంగా ఉండడం చూసి తాతయ్య చాలా సంతోషించారు. మోరల్ ఏంటంటే, మనం పండుగలను సంతోషంగా జరుపుకుంటూనే మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి మరియు ప్రకృతిని కాపాడుకోవాలి.